అందరికీ నమస్కారం. నైంటీ నైన్ టీవీ వాస్తు కార్యక్రమానికి స్వాగతం. వాస్తు ప్రేక్షకులకు నమస్కారం. మనం ఇంతకు ముందు ఎపిసోడ్లో ఏంటంటే, అంతకు ముందు ఎపిసోడ్లో మనం ఏం చేసామంటే ఆగ్నేయము, నైరుతి రెండు మూలల గురించి కూడా చెప్పుకున్నాం. అంటే నాలుగు మూలల గురించి కూడా చెప్పుకుంటూ వస్తున్నాను. ఇంతకు ముందు ఎపిసోడ్లో నైరుతి మూల గురించి చెప్పాను. ఇప్పుడు పశ్చిమ దిశలో ఉన్నటువంటి వాయువ్య మూల, ఆ వాయువ్య మూలలో మనకి మంచి చెడు మంచి చెడులు ఎలా ఉన్నాయి అంటే, మంచి ఫలితాలు ఎట్లా వస్తాయి, దుష్ఫలితాలు వాస్తులో దుష్ఫలితాలు ఎట్లా వస్తాయి అనేది మనం ఈరోజు నేను తెలియజేద్దాం అనుకుంటున్నాను. అది కొంచెం జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఇది ఇంటి స్వరూపం అంటే, స్వరూపం అంటే ఇది కాంపౌండ్ వాళ్ళు. ఇల్లు అంటే ఇలా ఉంటుంది మనకి జనరల్గా. అంటే దీంతో మనకి పెద్ద పని లేదు. మనం చేసేదల్లా ఇక్కడ. ఇప్పుడు ఇదేంటిది, ఇక్కడ మనం ఆగ్నేయం, ఇది నైరుతి, ఇది వాయువ్యం, వాయువ్యం, ఈశాన్యం. అయితే మనం ఇప్పుడు ఇది పశ్చిమం, ఇది దక్షిణం, ఇది తూర్పు, ఇది ఉత్తరం. అంటే ఇప్పుడు మనం ఏ మూల గురించి మనం మాట్లాడుకున్నాం? వాయువ్య మూల గురించి మాట్లాడుతున్నాం మనం. వాయువ్య మూలలో మనకి వచ్చేటటువంటి శుభ ఫలితాలు కానీ మనకి చిక్కులు ఎట్లా వస్తాయనే దాని గురించి ముందు శుభ ఫలితాల గురించి మనం మాట్లాడుకుందాం. ఈ వాయువ్య మూలలో ఇది కాంపౌండ్ వాల్ ఇక్కడ అనుకున్నాం కదా, ఇది కాంపౌండ్ వాల్. ఇది ఈ హౌస్ అనుకోండి, హౌస్ అనుకుందాం. ఇది ఇక్కడ డోర్ పెట్టుకోవాలి మనం, అంటే పశ్చిమ వాయువ్యంలో డోర్ పెట్టుకోవాలి. ఇది కరెక్ట్. ఇది ఈ డోర్ పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఇలా ఇలా దారి ఉంటుంది. ఈ దారిలోంచి మీరు ఎటు వెళ్ళాలి అనేది ఆలోచించుకున్నట్లయితే మీకు వెళ్ళే రూట్ ఎటు ఉంది, ఇటు నైరుతిలో ఉందా లేకుంటే ఇటు వాయువు నుంచి ఇలాగ ఉత్తరానికి వెళ్ళిపోవచ్చా, మీ రోడ్డు ఎటు ఉందనేది మీరు చూసుకోండి. ఒకవేళ ఈ ఉత్తరంలో ఇటు ఇటు వెళ్ళి ఇటు నుంచి వచ్చి ఇలా వెళ్ళి ఇలాగ ఉత్తరం నుంచి వెళ్ళిపోయారనుకోండి, ఇలాగా చాలా గొప్ప అంటే చాలా మంచిది అనమాట ఆ దారి. అయితే అందరికీ అలా ఉండకపోవచ్చు, యువతలు ఇక్కడ దారి లేకపోవచ్చు, ప్లేస్ లేకపోవచ్చు, ఎక్కడితోటి మొత్తం కట్టేశారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఇలా రావాల్సి ఉంటుంది. ఇలాగొచ్చి ఇలాగొచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చారు మీరు, నైరుతికి వచ్చారు. నైరుతికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇలాగే వెళ్తే మళ్ళీ పశ్చిమానికి అవుతుంది. ఇలాగ వెళ్ళారనుకోండి దక్షిణానికి అవుతుంది. అంటే ఈ రెండు నడకలు కూడా మంచివి కాదు, చెడ్డవన్నమాట ఇవి. మరి చెడ్డవైతే ఎలా, మరి ఇటే రావాలి మీరు. మరి చెడ్డవి అనుకుంటే ఎలాగా? దానికి ఒక రెమెడీ ఉంది. ఆ రెమెడీ ఏంటంటే, మీరు అలా ఇలా వస్తున్నారు కదా, ఇలా వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇంతవరకు వెళ్ళండి, వెహికల్ కానీ లేకపోతే కారు కానీ ఏదైనా సరే ఇలా వచ్చి ఇలా వెళ్ళండి. ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడి నుంచి టర్న్ అవ్వండి ఇలాగా. అంటే ఇక్కడ ఉండేటటువంటి వాస్తు దోషం పోయిందనమాట. ఎక్కడికి వెళ్ళారు మీరు ఫస్ట్? ఇలాగే ఉత్తరానికి వెళ్ళిపోయారు. ఉత్తరంలోకి వెళ్ళిపోయారు అంతే, బయటకు వచ్చేసి ఇంక దేనికి సంబంధం లేదు, బయటికి ఎలా వెళ్ళారు. అప్పుడు ఇలా రండి మీరు, మీకు ఇక్కడ ఏది కావాలనుకుంటున్నది, ఇటు కావాలంటే ఇటు, ఇటు కావాలంటే వెళ్ళిపోవచ్చు. ఇది శుభ శుభప్రదమైనటువంటి అద్భుతమైనటువంటి వాస్తు శాస్త్రం ప్రకారంగా ఇలా రావాలి. అయితే ఈ వాయువులోనే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్యన ఇక్కడ ఇక్కడ షెడ్ కడుతున్నారు. షెడ్ అసలు ఇక్కడ కట్టుకోవాలి, కారు కారు షెడ్ ఇక్కడ కట్టాలి. కానీ ఇక్కడ కట్టి ఏం చేస్తున్నారు వీళ్ళు, ఇలా వచ్చి ఇలా వెళ్తున్నారు. ఇలా వచ్చి ఇలా వెళ్ళారు కదా, ఇక్కడి నుంచి ఇలా వచ్చారు కదా, వచ్చిన తర్వాత ఇలా వచ్చేసి ఇలా వెళ్ళిపోతున్నారు మొత్తం. అది ఏమైనట్టు, మీరు ఇంటి లోపల మీరు ఇంటి లోపల ఉత్తరానికి వెళ్ళారు, అది కరెక్ట్ కాదు. మీరు ఇంటి లోపలే ఉన్నారు, ఇంకా తిరుగుతున్నారు, కానీ బయటికి ఎలాగొచ్చారు, పశ్చిమానికి వచ్చేసారు, నైరుతిలోకి వచ్చారు. ఇది తప్పు. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇక్కడ ఒక కారు షెడ్లో ఏం కట్టకూడదు. ఇక్కడ కారు షెడ్ కట్టుకోండి. ఇలా వచ్చారు మీరు, ఇలా కారు దగ్గరకు వచ్చారు, కారు తీసుకున్నారు. కారు తీసుకుని ఎటు వెళ్తున్నారు, ఇలాగా చక్కగా నార్త్కి వెళ్తున్నారు. ఆ నార్త్ నుంచి ఇలాగొచ్చారు. ఇలాగ వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ ఇప్పుడు నేను చెప్పినట్టు నార్త్కే వెళ్ళాలి మీరు. ఇలా నార్త్కే వెళ్ళాలి. వెళ్ళి ఇలాగొచ్చి ఇలాగా మీ ఇష్టం, ఇక్కడి నుంచి ఎటు వెళ్ళిపోయినా సరే మీ ఇష్టం అన్నమాట. ఈ విధంగా చేస్తే మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ ఇక్కడ ఈ మూలలో మాత్రం వాయువు మూలతరం. అయితే ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది ఈ మధ్య ఏం చేస్తున్నారంటే ఈ వాయువు మూలలో ఈ మూలలో కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఇది మనం ఇల్లు అనుకున్నాం కదా, ఇది ఇల్లు, బయటదేమో కాంపౌండ్ వాళ్ళు. దీనికి కొంతమంది ఇలాగా సెంటర్లో దీన్ని సెంటర్ చేద్దాం, ఇక్కడ ఇలా దీన్ని సెంటర్ చేద్దాం.
ఇలా సెంటర్ చేద్దాం, ఇలా సెంటర్ చేద్దాం. దీనికి ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు, డోర్ సెంటర్లో పెడుతున్నారు. డోర్ అనేది సెంటర్లో పెట్టి పెట్టేస్తున్నారు, కానీ అది ఎటు వెళ్తుందో చూసుకోవట్లేదు వాళ్ళు. ఇలా డోర్ పెట్టారు, ఇలాగ ఇలా డోర్ పెట్టేశారు, బ్రహ్మాండంగా ఉంది, వెళ్ళిపోతున్నారు. కానీ ఈ డోర్ ఎక్కడికి వచ్చింది? ఇది ఇది నైరుతిలోకి వచ్చిందనమాట. అంటే ఈ రెండు మూలలో వేస్తున్నాను నేను, ఆ మూలతో మనకు పని లేదు కాబట్టి. ఎక్కడికి వచ్చింది ఇది? ఇది ఎక్కడికి వచ్చింది? ఇది నైరుతిలోకి వచ్చింది అనమాట. పశ్చిమ నైరుతి. పశ్చిమ నైరుతి అనేది మనిషి యొక్క మనిషి కృషించిపోతాడనమాట ఈ డోర్ ఎప్పుడైతే ఉందో. మీరు అపార్ట్మెంట్లో కానీ, అపార్ట్మెంట్లో అనుకోకుండా దిగి దిగి దిగినప్పుడు కానీ మీరు చూసుకున్నా చూ చూసుకోకపోయినా విపరీతమైనటువంటి కష్టాలు వస్తాయి. అంటే ఈ కష్టాలన్నీ ఎందుకు వస్తున్నాయి మనకి అనేది మీకు తెలియదు. కాబట్టి దీనివల్లే ఈ కష్టాలు వస్తున్నాయి. దీన్ని మూసేయండి, ఇలా కాదు, ఇది ఇలా పెట్టుకోండి. అంటే ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? పశ్చిమ వాయువులోకి వచ్చింది. ఇటు డోర్ రాలేదు. ఈ పశ్చిమ వాయువులో పెట్టుకోవడం వల్ల మీకు మంచిది. అంటే నేను ఇప్పుడు నీకు మీకు ఇందాక శుభాలు అన్నాను అని చెప్పాను, ఇది అశుభం అన్నమాట. ఇది ఇది అశుభం, ఇలా పెట్టకూడదు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ లిటరన్స్ కడుతున్నారు. ఈ లిటరన్ కట్టిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే మరి ఇప్పుడు యూరోపియన్ టైప్ లిటరన్సే కదా, అన్నీ ఎత్తే ఉంటాయి కదా. ఎత్తు ఉండడం మంచిదే, నైరుతిలో ఎత్తు ఉన్నది కదా సార్, మేము కట్టేసుకున్నాం, మేము పర్వాలేదు కదా అన్నారు. కానీ ఎత్తు ఉంటే దానికి వాటర్ కింద హోల్ ఉండాలి కదా. హోల్ అంటే నైరుతిలో హోల్ పడుతుంది, ఇక్కడ ఇక్కడ హోల్ పడుతుంది. ఈ నైరుతిలో పడ్డ హోలు ఈ వాటరు ఇలాగే ఎక్కడికో పంపించేసుకుంటారు, ఇంకా బయటకు వెళ్ళింది వాటర్ అలా ఉంచండి దాన్ని. ఇక్కడ హోల్ ఉంటే యజమానికి చాలా ప్రమాదం, ప్రాణం ప్రా ప్రాణం తీస్తుంది అనమాట అది. అలాగే ఇక్కడ ఇక్కడ కొంతమంది ఏం చేస్తున్నారంటే డోర్ పెడుతున్నారు ఇక్కడ. ఈ డోరు తప్పు. అదేవిధంగా ఇక్కడ కూడా డోర్ డోర్ పెడుతున్నారు కొంతమంది. ఈ డోర్ వల్ల స్త్రీ నష్టం, ఆడవాళ్ళు ఆడవాళ్ళకి చాలా ప్రమాదం. ఏది దక్షిణం, ఇది దక్షిణం నైరుతి. దక్షిణ నైరుతిలో ఎప్పుడైనా సరే మీరు డోర్ పెట్టారంటే బయటికి వెళ్ళే ద్వారం ఆ ఇంట్లో ఉండే స్త్రీలు అనారోగ్యం పాలైపోయి ఆ జబ్బు ఏదో తెలియక అష్టకట్ట ఎంత డబ్బైనా ఖర్చు అవుతుంది కానీ ఆ జబ్బు బాగుపడదు. అంచేత ఇది నిషిద్ధం అన్నమాట, ఇక్కడ పెట్టకూడదు. తర్వాత ఇది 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 పురుషులకు ప్రమాదం. పశ్చిమ, ఇది పశ్చిమం కదా, పశ్చిమ నైరుతి, ఇది పురుషుల ప్రాణం తీసేస్తుంది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా. అంటే చాలామంది అనుకుంటారు ఓ ఆస్తి ఏముందిలే పెద్ద దాని గురించి మనం పట్టించుకోక్కర్లేదు, వెళ్ళిపోతున్నాం వస్తున్నాం, మనకు నెలాఖరుకి శాలరీ వస్తుంది, ఎలాగో మన ఖర్చులు ఉంటాయి కదా, ఖర్చు అవుతుంది, దాని గురించి పెద్ద పట్టించుకోవడం ఎందుకు అని చాలామంది అనుకుంటారు. కానీ అది తప్పు. మీకు వచ్చిన డబ్బు ఖర్చు అవ్వకుండా ఉండాలి అని అనుకున్నప్పుడు వాస్తు రెమెడీ పాటించాలి. వాస్తుని ధిక్కరించి ఎవరూ వెళ్ళలేరు. ఇది ఈనాటిది కాదు, ఇది ఏనాటిదో పూర్వం నుంచి వస్తున్నదే ఇది. ఆనాడు రావణ బ్రహ్మ లంక కట్టించేటప్పుడు లంక కట్టించేటప్పుడు కూడా వాస్తు బ్రహ్మను తీసుకొచ్చి వాస్తు ప్రకారంగా కట్టించాడు. అయితే మీరంటారు, మరి వాస్తు ప్రకారంగా కట్టిస్తే మరి రావణుడు ఎందుకు నాశనం అయిపోయాడు, లంక ఎందుకు పోయింది అని అడగచ్చు మీరు. కానీ అతను చేసిన పొరపాటు ఎక్కడ పొరపాటు చేశాడంటే, సీతమ్మ వారు ఉన్నది అశోకవనం. అశోకవనం అనేటప్పటికీ అశోక చెట్లు మీరు చూసే ఉంటారు, చాలా ఇదిగో ఆకాశాన్ని అందుకుంటాయి. అవి ఎక్కడున్నాయి? ఈశాన్యంలో ఉన్నాయి ఆ లంకలో. నైరుతిలో ఏమున్నది? ఒక చిన్న మండపం, అదే మండపం లాంటిది ఉంది, ఒక దారి ఉంది. ఈశాన్యంలో ఎప్పుడైతే టవర్ లెగిసిపోయిందో పైకి, అప్పటి నుంచే అతనికి స్టార్ట్ అయిందనమాట. అంటే వాళ్ళు మామూలుగా ఉండొచ్చు, జనరల్గా చిన్న చిన్న వృక్షాల కింద ఉండొచ్చు. అవి పెరిగి పెద్దది అయిపోయే కొలది కూడా రావణుడి ప్రభ తగ్గిపోయి రావణుడి కష్టాలు ఎక్కువైపోయి సర్వనాశనానికి కారణం ఆ అశోక చెట్లు అనమాట. అదేవిధంగా అక్కడ పడమరలో లంకలోనే ఇప్పుడు మనం ఇక్కడ విషయం అలా అను ఇక్కడ విషయం గబుక్కున ఒక మాట వచ్చింది కాబట్టి, పురాతనం నుంచి వాస్తుంది కాబట్టి మనం గబుక్కున అక్కడికి వెళ్ళాము. వెళ్ళాం కాబట్టి అక్కడ కూడా ఒక చిన్న విషయం మాట్లాడదాం. అతనికి పడమరలోను, లంకలో పడమరలోను ఒక పెద్ద కొలను ఉంది. కొలను అంటే బాగా లోతైనటువంటి చక్కటి కొలను, దాని నిండా వాటరు ఉంది పడమరలో. మరి పడమరలో వాటర్ ఉండొచ్చా? మరి మన ఇంటికి, మన ఇల్లు ఉంది, మన ఇంటికి దక్షిణంలో కానీ పడమరలో కానీ ఒక కాలువ కానీ పక్క నుంచి ఒక డ్రైనేజ్ కానీ వెళ్తే చాలా ప్రమాదం. మన ఇంటికి దూరంగా ఉన్నా ఏం పర్వాలేదు. ఇది రావణుడికి లోపలే ఉంది. అంచేత రావణుడు ఆ రకంగా నష్టపోయాడు. ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ చెప్పాలంటే మనకి టైం సరిపోదు, మన విషయం మనం మాట్లాడదాం. అంచేత పూర్వకాలం నుంచి కూడా ఇది ఉంది, వాస్తు అనేది ఉందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం? ఇక్కడికి ఈ ఇక్కడ పురుషులకి ప్రాణహాని అన్నాం కదా, అంటే ఇందాక మనం చెప్పుకున్నది మంచి గురించి చెప్పాము, ఇప్పుడు చెడ్డ గురించి, చెడ్డ దాని గురించి చెప్తాం అనమాట. ఇక్కడి నుంచి ఇలా వస్తున్నారు కదా వీళ్ళు, ఇంట్లో ఇలా వచ్చారు, ఏదో బైక్లో ఏదో వేసుకుని వచ్చారు. అటు వెళ్లకుండా, ఇందాక నేను అటు వెళ్ళమని చెప్పాను, అటు వెళ్ళి టర్న్ అవ్వమన్నాను. కానీ వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది ఇలాగ వచ్చేసి ఎక్కడికి వచ్చారు, నైరుతికి వచ్చారు. నైరుతికి వచ్చి ఎక్కడికి వచ్చారు, మళ్ళీ దక్షిణానికి వెళ్ళారు. దక్షిణంలో ఎక్కడికి వెళ్ళారు, ఆగ్నేయ మూలకి వెళ్ళారు.
ఈ ఆగ్నేయ మూలకు మూలకు వెళ్ళి ఈ ఆగ్నేయ మూలకు వెళ్ళిన తర్వాత ఇక్కడైనా పోనీ వీళ్ళకి ఒక మంచి దారి ఉందా? ఉంటే పర్వాలేదు. ఇక్కడి నుంచి మంచి దారి అంటే ఇది తూర్పు కదా, ఇది ఈశాన్యం, ఇది ఈశాన్యం కదా. ఇక్కడి నుంచి ఇలాగా ఒక రోడ్డు ఉంటే వీళ్ళు గట్టెక్కేస్తారు, పర్వాలేదు. కానీ ఇక్కడ ఏమీ రోడ్డు లేకుండా ఇక్కడ ఇక్కడ నుంచి ఇలాగ వెళ్ళి ఇలా వెళ్ళిపోయారంటే దారుణమైనటువంటి దుష్ఫలితాలు ఇస్తుంది అనమాట ఇది. అంచేత ఎప్పుడు కూడా వాయవ్యం అనేది చాలా గొప్పది. అసలు వాయువ్యంలో ఉండేటటువంటి పశ్చిమ వాయువులో ఉండేటటువంటి ఒక గుమ్మం ధనం కురిపించేస్తుంది మీకు. ఈ పశ్చిమ ద్వారం కనుక ఫస్ట్ ఇంత ఇంతకు ఇంతకు ముందే చెప్పాను కదా, ఈ ద్వారం నుంచి కనుక ఇక్కడ ఒక గేటు పెట్టుకుని చక్కగా ఈ ద్వారం నుంచి బయటకు వస్తే ఇలాగ వెళ్ళి ఇలాగొచ్చి ఇలాగ వెళ్తే నూటికి నూరు రూపాయలు ఐశ్వర్యం అన్నమాట. పశ్చిమ వాయవ్యం గుమ్మం ఎప్పుడైతే ఉందో వాళ్ళ ఇంట్లో కూర్చుంటే గడిచిపోద్ది. అంటే ఇంట్లో కూర్చుంటే గడిచిపోద్దా అని మీరు ఒక క్వశ్చన్ అడగచ్చు. ఈశాన్యంలో కదా కూర్చుంటే డబ్బు వస్తుంది, ఉత్తరంలో కదా కూర్చుంటే డబ్బు వస్తుంది, ఉత్తరంలో కుబేర స్థానం కదా, పశ్చిమ వాయువులో కుబేర స్థానం ఏంటి, పశ్చిమ వాయువులో డబ్బు రావడం ఏంటి అని మీరు అనొచ్చు. కానీ పశ్చిమ వాయువ్యంలో పశ్చిమ అంతం కాదు, మళ్ళీ ఇదిగో ఇక్కడ చెప్పాను కదా, ఇది ప్రమాదం, ఇది ప్రమాదం, ఇది ప్రమాదం. ఈ వాయువ్యం మూల అనేది చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. ఇక్కడ ఉండేవారు వరుణుడు. వరుణుడు అంటే ఇంకో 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 రకం ఉంది ఇక్కడ. శనేశ్వర స్వామి కూడా ఉంటారు ఇక్కడ, వరుణుడు ఉంటారు. అయితే శనేశ్వర స్వామి మనకి ఏదో ప్రమాదం తెచ్చి పెడతాడు, అయ్యి బాబు శనేశ్వర స్వామి అంటారు. కాదు, ఆయన జోలికి వెళ్ళకపోతే ఆయన మనల్ని ఏమీ చేయడు. ఆయన జోలికి ఎక్కడికి వెళ్ళలేదు, మనం మంచి మంచి ప్లేస్లో పెట్టుకున్నాం, ఆయన జోలికి మనం వెళ్ళలేదు. ఇక్కడ వరుణుడు ఉన్నాడు. వరుణుడు అంటే అంటే వర్షం అనమాట. వర్షం అంటే అన్ని రకాలుగా మనం అనుభవించుకోవచ్చు. డబ్బు వర్షం కురిపిస్తాడు, వాటర్ కూడా వర్షం కురిపిస్తాడు. పంట వాటర్ అంటే పంటలు, పాడి పంటలు, ధనధాన్యాలు అన్నీ కలగజేస్తుంది అనమాట ఈ ప్లేస్. అంచేత ఇప్పుడు నేను చెప్పిన విషయాలు మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుని ఆ రకంగా పశ్చిమ వాయువులో ఈ రకమైనటువంటి తప్పులు ఏం చేయొద్దు. చేసినా ఒకవేళ నేను చెప్పిన రకంగా కాకుండా వేరే రకంగా మీకు అక్కడ ఏమైనా ఉన్నట్లయితే, నేను చెప్పిన రకంగా ఉంటే పర్వాలేదు. ఫస్ట్ చెప్పింది మీకు వాస్తుకి మంచి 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 విషయాలు చెప్పాను. రెండో దాంట్లో మీకు వాస్తు దోషాలు ఎక్కడ ఉన్నాయో చెప్పాను. ఈ రెండు బేరీజ్ వేసుకుని మీ ఇంట్లో కనుక ఇలాంటివి ఏమైనా ఉంటే ఎవరినైనా తీసుకొచ్చి మీకు దగ్గరలో తీసుకొచ్చి చూపించుకోండి. ఎప్పుడైనా సరే మీరు ఇంట్లో కష్టాలు పడుతున్నారు, కష్టాలు ఉన్నాయి, వచ్చిన డబ్బు పోతుంది, రావట్లేదు, నిలబట్టలేదు అంటే మీ ఇంట్లో ఏదో లోపం ఉందన్నమాట. చూపించుకోండి. మీరంతా బాగోవాలనే మేము ఈ నైంటీ నైన్ టీవీలో ఈ వాస్తు కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాము. దీనికి మంచి స్పందన లభించింది. అందరూ కూడా మంచి మంచి కామెంట్లు పెడుతున్నారు. ఏ రకం కామెంట్లు పెట్టినా సరే నేను అందరికీ కూడా సమాధానాలు ఇస్తున్నాను. అంచేత మీరు అందరూ బాగోవాలని ఇది పెట్టాం. ఈ ప్రోగ్రాము ప్రతి శనివారం ఆదివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి వస్తుంది. అంచేత మీరు ఈ ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఆదివారం శనివారం చూడండి. చూసి ఈ విషయాలన్నీ గ్రహించి, అంటే నేను చెప్పినవన్నీ మీరు ఆచరించండి. ఆచరించకుండా ఏదో చెప్పారులే అని అనుకోవద్దు. మీకు మీరు బాగోవడం కోసమే మేము చెప్తున్నాం. అందుకే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసాం. అందరూ బాగోవాలి. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. సెలవు.